పెద్దీటి యోహాను అంతర్జాతీయ వ్యవస్థాపక చైర్మన్ ఆధ్వర్యంలో 36 సంవత్సరాలుగా ISO గుర్తింపు పొంది ప్రపంచంలోనే అతిపెద్ద అంతర్జాతీయ సాహిత్య, సాంస్కృతిక, సామాజిక సేవా సంస్థ పద్మభూషణ్ గుర్రం జాషువా గారి స్మారక కళా పరిషత్ దుగ్గిరాల మరియు అక్షయ సాంస్కృతిక సేవా సమితి దుగ్గిరాల వారు సంయుక్తంగా ఉగాది కవి సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు. వీటితో పాటు మహాకవి జాషువా పురస్కారాలు, నంది మరియు ఉగాది పురస్కారాలు, గౌరవ డాక్టరేట్లు మరియు సాంస్కృతిక పురస్కారాలు, సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు. ఉగాది విశిష్టతను గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనేక కవులు, కళాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో
సభలో విచ్చేసిన ప్రముఖులకు, ఆ రీతిగానే ఈ కార్యక్రమం విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. చాలాసార్లు మేము ఉగాది కార్యక్రమం కూడా నిర్వహించాం. అక్షయ సాంస్కృతిక సేవా సమితి ద్వారా, ఆ రీతిగానే మా పద్మభూషణ్ గుర్రం జాషువా కళా పరిషత్ ద్వారా కూడా నిర్వహించాం. ప్రతి సంవత్సరం కూడా జాషువా గారి జయంతి, వర్ధంతులు నిర్వహిస్తున్నాం. మా సంస్థకు అంతర్జాతీయ గుర్తింపు, ISO గుర్తింపు వచ్చింది. అందువల్ల 3వ తారీఖు, గత నెల 3వ తారీఖు రవీంద్ర భారతిలో యోహాన్ గారు వీళ్ళంతా వచ్చారు.
దానికి మనం కరతలధ్వానంతో అభినందించాలి.
భారీ స్థాయిలో ఒక కార్యక్రమం నిర్వహించాం, 36వ వార్షికోత్సవం. ఆ కార్యక్రమానికి చాలా మంది విచ్చేశారు.
కేవలం ముసుగు ముచ్చిపోవటం కాదు, ప్రభవ విభవ అని 60 నీదైనటువంటి ఒక ముద్రను వేసుకొని వెళ్ళాలి.
ఐఏఎస్ ఐపీఎస్ కూడా విచ్చేశారు. ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. తర్వాత ఈ కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమం చేయాలన్నప్పుడు వాస్తవంగా కంచర్ల సురేష్ కుమార్ గారు, బెన్నీ క్రిస్టియానా గారు ఎందుకో రాలేదు, నాకు అర్థం కాదు.
కవులకు కవులకేంటి, ప్రతి మనిషికి అది వర్తిస్తుంది. మనదైన ముద్ర ఒకటి పడాలి.
ఇద్దరు కూడా వస్తామని చెప్పారు.
మనం రానున్న తరాల వారికి మనదైన ముద్ర, మనదైన జాడలు, మనదైన అడుగు.
ఇద్దరు కూడా మేము వస్తామండి, అవార్డ్స్ ఇస్తామండి అని చెప్పిన వాళ్ళు మేము మ్యారేజ్కి వెళ్ళామండి. అమరించిన సారద లేచిపోవులే. ఇవ స్వాస్థలి, ఇవ స్వాస్థలి ఎంత నూరగము గనగనము ప్రచరించద ఆంధ్రవానికి. ఆ, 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 కార్యక్రమ నిర్వహణ నేనే కనుక.
బోధించి నేను ఆచరించని నీతులు బోధించి రాని రాగాలు తీయలేను నేను. నిఖిల లోకమెట్లు నిర్ణయించిన గాని కులమతాలు గీచిన గీతల చచ్చి పంజరా నిర్ణయించిన గాని తరుగులేదు విశ్వనరుడ నేను. యోహాను గారికి ఇచ్చినటువంటి మేమందరం గౌరవంగా అభిమానంతో ఇచ్చుకున్నటువంటి బిరుదు వారు తపస్వి, అక్షర తపస్వి అయినా కూడా, ఎన్నో బిరుదులు ఉన్నా కూడా, డాక్టరేట్లు ఉన్నా కూడా మా అందరి దృష్టిలో ఆయన జాషువా పిచ్చోడు.
జాషువా పిచ్చోడు.
ఆ పదానికి 100కి 100% న్యాయం చేస్తున్నారు. జాషువా స్మారక కళా పరిషత్ నుండి ఒక చిన్న శాలువా కప్పించుకున్న ప్రతి ఒక్కరూ రాష్ట్ర స్థాయి వేదికల మీద ఘనమైన సన్మానాలు పొందారు. జాషువా స్మారక కళా సమితి పేరుతో ఉన్నటువంటి ఒక సమితికి ఒక కవిత పంపించి 4 పుస్తకాలలో అచ్చు వేయించుకొని, ఇదిగో జాషువా గారి మీద నేను రాసినటువంటి కవిత అని ప్రతి కవి చూపించుకోగలుగుతున్నాడు. ఇవాళ వేల మంది ఈ సభకు రాకపోవచ్చు, కానీ వేల మందికి ప్రతినిధులుగా మీరందరూ వచ్చారు. ఆశ్చర్యం. ఆ పెద్ద ఆయన హైదరాబాద్ నుండి వచ్చారట.
95 తణుకు
తణుకు తణుకు
తణుకు.
95.
ఆ ఢిల్లీ తిరుగుతుంటాడంట, బెంగళూరు తిరుగుతుంటాడంట.
2:30కి వచ్చాడు.
ఆశ్చర్యం వేసింది.
ఎక్కడికి వెళ్ళాం?
ఇదిగో వీరు ఇంకొకరు నేను వచ్చేటప్పటికి అన్నయ్య గారు
అన్నయ్య గారు
తిరుపతి నుండి.
తిరుపతి తిరుపతి.
అయితే ఆయన ఏమో అధికారికంగా జాషువా పిచ్చోడు అని ముద్ర వేయించుకున్నాడు. మేమందరం కవిత పిచ్చోళ్ళు అని మాకు ముద్రలు ఉన్నాయి. మా కుటుంబంలో మాకు అదే మాకు ఇచ్చే టైటిల్
నిజం చెప్పారు, కరెక్ట్.
మా కుటుంబాల్లో. కానీ ఆ టైటిల్ని సార్థకం చేసుకుంటున్నాం మేము, ఆ టైటిల్కి న్యాయం చేస్తున్నాం.
ఇద్దరుండే కుటుంబాన్ని బ్రతకడానికి ఇద్దరు ఉద్యోగం చేయక్కర్లా, ఇద్దరు లక్షలు సంపాదించక్కర్లా. ఇద్దరున్న కుటుంబానికి ఒకరు సంపాదిస్తే చాలా, ఒకడు కూడా ఒక 8 గంటలు శ్రమిస్తే చాలు. 3 తరాలు సంపాదించాలనుకుంటే ఇరగబడాలి. కానీ అంటే నిజానికి మన్నించండి, నేను ఎందుకంటే అలా అలా చెప్పాలి. మీరంతా మనమంతా కవికులం. మనం కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పుకోకపోతే తర్వాత మనం చెప్పుకోలేము. రైట్, ఈ ఆవృతంలోకి ప్రవేశించబోయే ముందుగా ఇటీవలే నా భారాన్నంతా వారి భుజస్కంధాల మీద వేసుకొని జాషువా పిచ్చోడికి, నేను పదే పదే అంటున్నా, నాకు ఇష్టం ఆ పదం యోహాను గారు అనటం. నన్ను కూడా అంటే బాగుండు అనుకుంటున్నా. మా ఇంట్లో ఒక్కళ్ళే అంటున్నారు, అందరూ అంటే బాగుండు అనిపిస్తుంది కవితా పిచ్చోడు అని.
చేసి మీ అందరికీ అక్షర యుద్ధంతో మరి అందరి జీవితాలు మార్చడానికి మీ అందరూ ఎంతో పెద్ద మనస్సుతో చాలా పెద్ద వయసు కలిగి మీ యొక్క రచనలతో ఈ ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నం చేసే మహానుభావులు, పెద్దలు వచ్చిన వారందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సాహిత్య ప్రక్రియ అంటే అదొక సముద్రం, దాన్ని ఏదాలంటే మాలాంటి అరువు కవితలు చదివే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాస్తవంగా మా పెద్దలు, నటులు సాహిత్య సేవలో అనేక సంవత్సరాల నుంచి గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ పేరుతో దుగ్గిరాల, అలాగే అక్షయ సాంస్కృతిక సేవా సమితి దుగ్గిరాల వారి సంయుక్తంగా ఉగాది సమ్మేళనం మహాకవి జాషువా విశిష్ట పురస్కారాలు అందజేసే కార్యక్రమాన్ని 74 ఏళ్ల వయస్సులో మరి ఎన్నో మరి ముఖ్యమంత్రి ద్వారా ప్రశంసా పత్రాలు పొందిన గొప్ప మహనీయుడు మా పెద్దిటి యోహాన్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ అక్షరమాల మాకు అలవాటు లేకపోయినా నేను చిన్న నాటకాలు వేసే కళాకారుణ్ణి. ఆయన రంగశెట్టి రమేష్ గారు కాదు, నీకు సాహిత్య ప్రక్రియ నేర్పాలని. అలాగే మా పెద్దలు అయినాల మల్లేశ్వరరావు గారు, ఆయనండి కరోనా సమయంలో 2 సంవత్సరాల పాటండి ప్రజలు ఇంట్లో నుంచి బయటికి రాకపోతే ఆయన రచించి మరి అనేక కవితలు మరి వీడియో ద్వారా, సిటీ కేబుల్ ద్వారా చెప్పిన మహానుభావుడు. ఆయనకు పాదాభివందనం.
ఉన్నాం. ఎందుకంటే ఎంతోమంది చనిపోతే, నేను కరోనాలో మనిషి చనిపోతే తీసుకెళ్లి పారేయడానికి తల్లిదండ్రులు రాకపోతే నేను వెళ్ళి పారేసి వచ్చేవాడిని. అలాగే 8 మందికి బ్లడ్ ఇచ్చాను. అనేక మంది ఆ రోగం వస్తే ఆస్తులు అయితే పంచుకుంటారు కానీ బాధ అయితే ఎవరు పంచుకోరండి. చాలా దరిద్రంగా దారుణంగా మనుషులు ప్రవర్తించారు. ఆ మనుషులను చూసిన వ్యక్తులు మేము. ఈ అవార్డులన్నీ ఆ కరోనాలో సహాయం చేసినందుకే వచ్చినాయి నాకు. అయితే ఈ సాహిత్య సమరంలో కవి తన అక్షర యుద్ధంలో రవికాంత్ అనేది కూడా కవి కాస్తాడు, కడుపు మండిన వాడే కవి. ఈ అక్షర యుద్ధం చేసే మీ మహానుభావులందరికీ పాదాభివందనం తెలియపరచుకుంటూ నా చిరు కవిత. ప్రేమ పేరుతో మోసపూరిత పనులు, క్షణక్షణం ఉరుకులు పరుగులు, తెలియని లక్ష్యం కోసం మనోవ్యతలు. మనిషి తనను తాను నలిపేసుకుంటూ, మనసుని నలుపుగా చేసేసుకుంటూ, మనసు అద్దంతో తనను వీక్షించుకుంటూ, మనోమయంలో మానసిక వేదన చెందుతూ, భౌతిక సుఖాలను వదలలేక కదలలేక, బలహీనమైన సంకల్పాలతో జీవించలేక ఎన్నో ఎన్నో నిద్రలేని రాత్రులు అనుభవించి ఆత్మను వీటన్నింటికీ తాకట్టు పెట్టి చివరకు ఆత్మను మోసం చేసుకుంటూ మలిమజిలీకి పయనం చేయాల్సిందే. ఇది నా చివరి ఆత్మవంచన కథ. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఉందో చూడండి. సహజంగానే ప్రేమ్ కుమార్ నటుడు, తన ఆధీనంలో ఉన్నట్టుగానే స్వాధీనంలో ఉన్నట్టుగానే చక్కటి ఆత్మవంచన పేరు.
అందరికీ నమస్కారం అండి. స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు క్రోధినామ సంవత్సరంలో మా అన్న యెహోన్ గారు మా ఇద్దరం కలిసి జాబ్ చేసామండి ఒక చోట. మళ్ళీ ఈ యెహోన్ గారు అన్న తమ్ముడు ఏ యెహోన్ గారు మా గురువు గారు హార్మోనిస్టు, ఇదంతా కలిసి చేయాలని నిన్న. ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలి కన్నుల్బోడ్చిన మందభాగ్యుడు ఒకడు ఒకడు ఒకడైనను లేనినాడు. ఎన్నాలి జననంబు ఏమి శయనంబు ఏ తల్లాడిరో ఏ తందు అల్లాడి అల్లాడి అల్లాడిరో. చండీ చంబడి కాగిపోయినది, చండీ చంబడి కాగిపోయినది, నిఖంబిందు పాషాణములు.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు, కవులు, వేదిక ముందున్నటువంటి సాహితీ మిత్రులు, పెద్దలు, ఒక్కొక్కరికి ఈ సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. నా పూర్తి పేరు గంగవరపు సునీత. నా గురించి చిన్న పరిచయం. గంగవరపు సునీత నా పూర్తి పేరు. ముఖ్యంగా పత్రికలలో నా పేరు కొంచెం చదివే అలవాటు ఉన్న వాళ్ళైతే సాహిత్య పేజీల్లో వివిధాలో ఎక్కువగా నా కవితలు వస్తుంటాయి. అలాగే ఆంధ్రప్రభలో కూడా వస్తాయి. బహుశా రేపు కూడా వివిధాలో ఒక కవిత రావచ్చు, రెండు చేతులు అని, రేపు లేదా నెక్స్ట్ మండే. అలాగే కథలు కూడా ఈనాడులో వచ్చినాయి. గతంలో 2 పుస్తకాలు వేశాను. ఇక ప్రస్తుతానికి వస్తే పెద్దింటి యోహాన్ గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి బద్దిపూడి జయరావు గారి పుస్తకావిష్కరణ సమావేశానికి పెద్దింటి యోహాన్ గారిని అప్పుడు నేను కలవడం జరిగింది. ఆ వేదిక మీద వారి ప్రసంగాన్ని కాదు, వారి పద్యాలు విన్న తర్వాత ఎంత గొప్ప కళాకారులా అని నేను నిజంగా చాలా అభినందించాను. వారితో ఆ రకంగా పరిచయం జరగడం నా అదృష్టం.
అలాగే ఈ సమావేశంలో జాషువా గారి, గుర్రం జాషువా గారి స్మారక కళా పరిషత్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ ఇందాక కవితలు విన్నాను నేను కవితా గోష్ఠిలో. కవితలు ఎలా ఉండని ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా రాయొచ్చు, ఎవరి అభిప్రాయాలు వారివి. కానీ వారిని ఉద్దేశించి వారి అభిమానంతో వారి స్ఫూర్తితో రాసేటువంటి ఒక్కో కవిత కూడా గుర్రం జాషువా గారి మెడలో ఒక్కొక్క పువ్వై పరిమళిస్తుంది, వారి మెడలో ఒక చక్కటి మాలగా అమరుతుంది. అది వారికి మనం ఇచ్చేటువంటి నివాళి. ఈ సందర్భంగా ఉగాది నామ సంవత్సరం అంటారు ఈ సంవత్సరాన్ని. నేను రాసినటువంటి ఓ చిన్న కవిత మళ్ళీ ఓ ఉగాది. టైటిల్ శీర్షిక పేరు మళ్ళీ ఓ ఉగాది. ఈ ఉగాది కొత్తగా ఉంది, ఈ ఉగాది కొత్తగా ఉంది. బతుకు నాటిన తోటలో వసంతాలు విరబూస్తున్నట్లు ఆహ్లాదాన్ని వీస్తోంది. చివురులేస్తున్న కోటి ఆశలను మత్తుగా మోసుకొస్తున్నట్లుంది. పులకింతల సోయగాలతో శోభిస్తున్నట్లుంది. ఈ ఉగాది నవ సంస్కృతి సౌరభాన్ని నిత్య నూతనంగా సాక్షాత్కరిస్తోంది. ఈ ఉగాది నవ సంస్కృతి సౌరభాన్ని నిత్య నూతనంగా సాక్షాత్కరిస్తోంది. ఆద్యంతాలు లేని కాలగర్భపు తీరాన, ఆద్యంతాలు లేని కాలగర్భపు తీరాన సుఖశాంతుల జ్యోతిలా ప్రకాశిస్తోంది. మనిషితనమనే 5 స్వరాల పంచాంగాన్ని, మనిషితనం అనే 5 స్వరాల పంచాంగాన్ని మానవత్వపు ఆజ్ఞానుసారం ప్రవచిస్తుంది. అసమానతలు లేని అభివృద్ధి శాస్త్రాన్ని సమవేదాల సాక్షిగా, సామవేదాలు కాదు సమవేదాల సాక్షిగా పునర్లిఖిస్తోంది. మూఢ విశ్వాసాల జనారణ్యంలో విజ్ఞానపు కాగడా వెలిగించి షడ్రుచుల బతుకు పాఠాలను, షడ్రుచులు, 6 రుచులు, ఇవన్నీ కూడా ఉగాది చిహ్నాలు, ఉగాది పచ్చడి, కోయిలలు, మావి చిగురు, ఇవన్నీ కూడా షడ్రుచుల బతుకు పాఠాలను బెత్తం పట్టుకొని బాధ్యతతో బోధించడానికి మరో ఉగాది ఉత్తమోత్తమ ఉపాధ్యాయుడిలా తరలి వస్తుంది. మరో ఉగాది ఉత్తమోత్తమ ఉపాధ్యాయుడిలా తరలి వస్తుంది. ఓ క్రోధినామ సంవత్సరమా, ఓ క్రోధినామ సంవత్సరమా, మనిషి గుండెలో ఏ క్రోధపు ముళ్ళు మొలవకుండా, మనిషి గుండెలో ఏ క్రోధపు ముళ్ళు మొలవకుండా ప్రేమాప్యాయతల పచ్చదనాన్ని చిలకరించు. ప్రేమ ఆప్యాయతల పచ్చదనాన్ని చిలకరించు. గతపు గాయాల అవ్యవస్థను అధునాతన ఆలోచన ఔషధాలతో ప్రక్షాళించేందుకు మావి చిగురు మేసిన కోయిలవై, మావి చిగురు మేసిన కోయిలవై ఆత్మీయ మిత్రునిలా అరుదించు. అందరికీ ధన్యవాదాలు.
సభాధ్యక్షులు, వేదికను అలంకరించిన సుప్రసిద్ధ కవులు, అలాగే సహచర సుప్రసిద్ధ రచయిత్రి, కథా రచయిత్రి గంగవరపు సునీత గారు, పెద్దలు పెద్దేటి యోహాన్ బాబు గారు, గురువు గారు చాలా కాలంగా నాకు పరిచయం. మొన్న జనవరి 13వ తేదీన ప్రకాశం జిల్లా కందుకూరులో నా బుక్స్ ఆవిష్కరణ సందర్భంగా గురువు గారిని ఆహ్వానించడం జరిగింది. వచ్చారు, చాలా చక్కటి జాషువా గారి పద్యాలు పాడి నా సభని రంజింపజేశారు. వారికి జాషువా గారు వచ్చినట్టుగా నేను ఫీల్ అయ్యాను. వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను సభాముఖంగా. పెద్ద ఆయన ఈ వయసులో కూడా ఓపెన్లో వచ్చినందుకు. సరే, పుస్తకాలు, కవులు చాలామంది మంచి మంచి కవితలు చదువుతూ ఉన్నారు. కొంతమంది 100 పుస్తకాలు రాసినా పక్కింటి వాళ్ళకి తెలియదు. అజంతా లాంటి వాడు మహా ఆయన స్వప్నలిపి ఒక్క పుస్తకం రాస్తే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఎన్ని పుస్తకాలు రాసావనేది ముఖ్యం కాదు, ఎంత పవర్ఫుల్ కవిత్వం రాసావనేది ముఖ్యం, గుర్తుపెట్టుకోవాలి. సరే, నేను ఇప్పుడు ఆహ్వానం, నేను రాసిన నా వర్ణయుద్ధం బుక్ నుండి ఆహ్వానం అనేటువంటి కవిత మీకోసం చదువుతాను. పిలవకనే వచ్చావు, ఇది కూడా కొత్త సంవత్సరం ఉగాది గురించి రాయబడ్డదే. పిలవకనే వచ్చావు, ప్రియరాగాలు పలికావు, కొత్త కొత్త అందాలు కొసరి కొసరి వడ్డించావు, కొందరికి సంబరాలు పంచావు, కొందరికి అంబరాన్ని చూపావు, నవవధువు నుదుట తిలకం దిద్దావు, గీతలేని రాతలకు విభూది అద్దావు, కార్మికుల కష్టంలో పాలు పంచుకున్నావు, కర్షకుల కంచంలో మెతుకు అందుకున్నావు, పసి హృదయాలలో ప్రేమ మంట పెట్టావు, ఎదుగుతున్న బతుకులు ఎన్నెన్నో ఆర్పావు, కాలం మారుతున్నా నీ మోజులు తగ్గలేదు, మనసులోని భావాలు రుణబంధంతో ముడివేసి ఆత్మబంధానివై వెళుతున్నావు. నీ వయసు 365 రోజులే, కానీ చరిత్ర ఎరుగని సంఘటనలు పుడమి కౌగిట చేర్చి గతమై రేపటి జ్ఞాపకమై మౌనంగా వెళుతున్నావు.
కొత్త సొగసులతో కవ్విస్తున్న నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నావు. ఎన్ని మాయలు నేర్చావే మాయదారి వత్సరమా. నీ వస్త్రం మార్చుకొస్తావు, నీ అస్త్రం తీసుకొస్తావు. నేడైనా రేపైనా, నేడైనా రేపైనా మరేనాడైనా మానవాళికి మంచి పంచుతానంటే మా ముందుకు రా మరి. సెలవు.
ఏదో సూర్యమండలంలో గణగణమండేటటువంటి ఒక శక్తి అనుగ్రహం ఉంటే కానీ కవి కాడంటండి. కవికి తిక్క అంటున్నారు మీరేమో. రండి గంగాశ్రీ గారు, మీరు కూడా ఒకసారి రావాలి.
తిక్క అంటే అది అభిమానపూర్వకమైనటువంటి. దగ్గర దగ్గరగా నిలబడండి.
జరగమ్మ కొంచెం.
1 2 3 4 5 6 7 8 9 10. అది కెమెరాలు పనిచేస్తుంది.
Camera sir.
కాన్స్టిట్యూషన్లో ఎమ్మెల్యేలకి ఎంపీలకి పోటీ చేయాల్సిన వాడు మీరు.
మా అభయ్ టీవీ ఛానల్ ప్రతిరోజు వార్తా విశేషాలను చూస్తూనే ఉండండి. This is Abhay TV channel, don't miss it.